అందరికీ నమస్కారం. నిన్నటి రోజున విజయవాడ ఎన్టీఆర్ యూనివర్సిటీ దగ్గర జరిగిన సంఘటన అందరూ కూడా చూశాం. చాలా దారుణం. నిన్నటితో ఈ కూటమి ప్రభుత్వానికి విద్యార్థుల పట్ల ఎంత గౌరవం ఉందో పూర్తిగా కూడా తెలిసిపోయింది. ఎందుకంటే విదేశాల్లో మెడికల్ విద్యను పూర్తి చేసుకొని రాష్ట్రానికి వచ్చిన విద్యార్థులు గత 13 నెలలుగా ఒక్క రూపాయి డబ్బులు తీసుకోకుండా, ఎటువంటి స్టైఫండ్ తీసుకోకుండా ప్రభుత్వానికి ఉద్దరగా సేవలు చేశారో మనం చూస్తూ ఉన్నాం. 13 నెలలు అయిపోయినప్పటికీ కూడా వాళ్లకు పర్మనెంట్ రిజిస్ట్రేషన్ నెంబర్లు ఇవ్వకుండా ఏ విధంగా ఈ ప్రభుత్వం విద్యార్థులను ఇబ్బంది పెడతా ఉందో మనం చూస్తూ ఉన్నాం. నిన్నైతే చాలా దారుణం. మహిళా విద్యార్థులు జుట్టు పట్టుకొని వాళ్ళని ఈడ్చేసిన సంఘటన చూస్తూ ఉంటే కడుపు తరుక్కుపోయే పరిస్థితి. ఈరోజు నేను అడుగుతా ఉన్నాను, కూటమి ప్రభుత్వ పెద్దలందరికీ కూడా పిల్లలు ఉన్నారు. ఉప ముఖ్యమంత్రి గారు, మీకు కొడుకులు ఉన్నారు, బిడ్డలు ఉన్నారు. మీ పిల్లలను ఈ విధంగా ఈడ్చి పడేస్తే చోద్యం చూసినట్టు చూస్తూ ఉంటారా అని నేను అడుగుతా ఉన్నాను. చాలా సిగ్గుచేటు. ఈరోజు విద్యాశాఖ మంత్రి గారు అయితేనేమి, మెడికల్ శాఖ, ఆరోగ్య శాఖ మంత్రి గారు అయితేనేమి, నేను అడుగుతా ఉన్నాను, ఎందుకు ఈ విధంగా కోట్లు ఖర్చు పెట్టుకొని కుటుంబాలకు దూరంగా ఉండి, ఊర్లకు దూరంగా ఉండి విదేశాల్లో విద్యను పూర్తి చేసుకొస్తే ఈరోజు ఈ విధంగా విద్యార్థులను ఇబ్బంది పెడతారా? ఈరోజు ఎందుకు ఈ కూటమి ప్రభుత్వం ఇంత కక్షపూరితంగా విద్యార్థుల పట్ల వ్యవహరిస్తూ ఉందో కూడా అర్థం కాని పరిస్థితి. ఈ తండ్రి కొడుకులు విద్యార్థులను ఇంత హింసలు పెట్టి ఏం సాధిస్తారో నేను కూడా చూస్తా. అదేవిధంగా మన సనాతన యోధుడు, చాలా గొప్ప సనాతన యోధుడు, అసలు నిన్ను ఉప ముఖ్యమంత్రి పదవి నీకు ఎందుకు ఇచ్చారయ్యా? అసలు నువ్వు షూటింగ్లు చేసుకునేదానికి నీకు ఉప ముఖ్యమంత్రి పదవి అవసరమా? రోజు ఎంతో గొప్పగా వారాహి నారాహి యాత్రలు చేసి విద్యార్థులకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా నేను ఉంటాను, మహిళలకు ఎటువంటి ఇబ్బందులు వచ్చినా నేను ఉంటానని ప్రగల్భాలు పలికావు కదా. ఈరోజు విద్యార్థులను జుట్టుబట్టి ఈడ్చుకొని వాళ్ళని తొక్కి పడేస్తూ ఉంటే కూడా కనీసం చోద్యం చూసినట్టు చూస్తూ ఉన్నావే. నిమ్మకు నూరెత్తని విధంగా నువ్వు వ్యవహరించే శైలిని చూస్తూ ఉంటే సిగ్గుచేటు. ఊరికే నీ ఉప ముఖ్యమంత్రి, చిన్నవాడినైనా గొప్ప సలహా ఇస్తా ఉన్న పవన్ కళ్యాణ్ గారు, మీ ఉప ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి షూటింగ్లలోకి వెళ్తే అక్కడైనా కనీసం ప్రజలు మిమ్మల్ని ఆదరించే పరిస్థితి వస్తుంది. ఇంకొక వైపు మన హోంమంత్రి, మహిళా హోంమంత్రి సిగ్గుచేటు తల్లి, నిన్న అసలు మహిళా విద్యార్థులను జుట్టుబట్టి ఈడ్చి పడేస్తూ ఉంటే చోద్యం చూస్తూ ఉన్నారే, ఎంత దారుణమమ్మా.
మొదటి నుంచి కూడా చంద్రబాబు నాయుడుకు, లోకేష్కు విద్యార్థులంటే సరిపోదు, విద్యార్థులను చూస్తే సరిపోదు. నిన్నటి రోజున అది పూర్తిగా కూడా అర్థమైపోయింది. రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. అసలు ఆ చైర్మన్ గారు కూడా, మెడికల్ చైర్మన్ గారు చాలా దారుణం. కారులో కారు బయట నిలబెట్టుకొని నువ్వు అద్దాలు దించి కనీసం ప్రజల విద్యార్థుల గోడును వినిపించుకున్న పాపాన పోయావా? ఎందుకు ఈ విధంగా జరుగుతూ ఉంది? ఈరోజు మీరు చెయ్యండి అయ్యా. ప్రజలు అంటే మాకు చాలా గౌరవం, ప్రజలకు సేవ చేసేకే మేము రాజకీయాల్లోకి వచ్చామని ప్రగల్భాలు కలుగుతారు కదా. ఒక రూపాయి జీతం తీసుకోకోకుండా ముఖ్యమంత్రి అయితేనేమి, మంత్రులు అయితేనేమి, శాసనసభ్యులు అయితేనేమి, మీరు పనులు చేయండి. అంతేగాని ఒక్క రూపాయి స్టేఫండ్ ఇవ్వకోకుండా విద్యార్థుల జీవితాలతో చెలగాటనాడడం చాలా బాధాకరమైనటువంటి విషయం. మీకు చేత కాకపోతే నిన్న చెప్తా ఉన్నారు కదా, మమ్మల్ని వేరే రాష్ట్రాలకైనా పంపించేసేయండి, అక్కడైనా కూడా మేము చేసుకుంటామని. తక్షణమే కూడా ఈ కూటమి పెద్దలైతే ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా పర్మనెంట్ రిజిస్ట్రేషన్ నెంబర్లు వైద్య విద్యార్థులకు ఇవ్వాలి. అదేవిధంగా వాళ్లకు లైసెన్సులు ఇవ్వాలని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవ్వని పక్షంలో పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగంగా కూడా ఉద్యమిస్తాం. మీ మెడలు వంచైనా కూడా పర్మనెంట్ రిజిస్ట్రేషన్ నెంబర్లు ఇచ్చేదాకా కూడా పోరాడతామని కూడా ఈ కూటమి నాయకులకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు కొంతమందిని చూసి సిగ్గు తెచ్చుకో పవన్ కళ్యాణ్ గారు. గతంలో మనం చూసాం, ఇదే సినిమా వాళ్ళు రాజకీయాల్లోకి చాలామంది వచ్చారు. శ్రీమతి ఆర్కే రోజా గారు మంత్రి పదవి వచ్చిన తర్వాత పూర్తిగా కూడా షూటింగ్లకు దూరం ఉన్న పరిస్థితి. కానీ ఈరోజు నీకు అంతకంటే గొప్ప బాధ్యత ఇచ్చారు కదా, ఉప ముఖ్యమంత్రి ఇచ్చారు కదా, ఎందుకు మళ్ళీ షూటింగ్లు చేస్తా ఉన్నావో మాకైతే అర్థం కావడం లేదు. నీకు షూటింగ్లు చేసుకోవడానికా ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చిండేది? తక్షణమే కూడా ఈ అన్నా తమ్ముళ్ళు ఒకవైపు ఒక ఆయన ఎమ్మెల్సీ, ఒక ఆయన డిప్యూటీ సీఎం, ఇట్లే ఉంటుంది. పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళు ఓట్లేసి గెలిపించుకుంటే ఈ విధంగానే ఉంటుంది. హెచ్చరిస్తా ఉన్నాం అందరికీ కూడా, వెంటనే రాష్ట్రంలో శాంతి భద్రతలు నెలకొనండి, విద్యార్థులకు న్యాయం చేసే దిశగా అడుగులు వేయాలని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.